హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సుమన్, geologist, రాష్ట్ర గ్రామీణాభివృద్ధి సంస్థ, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం దగ్గరలో ఒక రైతు పొలంలో సర్వే నిర్వహించడం కోసం రావడం జరిగింది. మనం కాలంతో అనుగుణంగా మనం మారుతూ ఉండాలి, మన అభిరుచులు మారుతుండాలి, మన అలవాట్లు మారుతుండాలి, అంతే తప్ప మన పూర్వీకులు ఒకప్పుడు కాలినడకన ఒక ఊరు నుండి ఒక ఊరికి పోయేవాళ్ళు. ఒక మన యోగక్షేమాలు చేరవేయాలంటే లెటర్ రాసేవాళ్ళు, పోస్ట్ ఆఫీస్లో వేసేవాళ్ళు. ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు వాట్సాప్ వచ్చేసినాయి, మొబైల్. ఈడ కూర్చొని అమెరికాలో ఉన్న వ్యక్తితో వీడియో కాల్ మాట్లాడవచ్చు, చాటింగ్ చేయొచ్చు, ఏదో చేయొచ్చు. మరి అంతా దేనివల్ల అవుతుందంటే సైన్స్ వల్ల సాధ్యమైంది. కాలంని మనం దాటుకుని వెళ్ళే టైం వచ్చేసింది కాబట్టి ఇంకా కాలంతో పాటు ఏదైతే డెవలప్మెంట్ అవుతుందో ఆ డెవలప్మెంట్తో పాటు ముందుకెళ్ళాలి తప్ప ఇంకా నేను ఇంటనే కూర్చుంటా, ఆ చెట్టు కింద కూర్చుంటా, ఇంకా కట్టెపుల్లలు పట్టుకుంటా అంటే కాదు.
ఇంతే ఇప్పుడు
అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది, కృత్రిమ మేధస్సుని వాడుతున్నాము, కంప్యూటర్ యుగంలో ఉన్నాం.
దేనికా
కంప్యూటర్ యుగంలో ఉన్నా కూడా మన భూమి లోపల ఏముంది, అసలు మన భూమిలో జియాలజీ ఏంది, సాయిల్ డెప్త్ ఎంతవరకు ఉంది, నల్లరాయి ఉందా, తెల్లరాయి ఉందా, మరి వాటర్ వస్తాయా రావా అనే విషయాలు జియాలజీ చదివిన వాళ్ళకి తెలుస్తుంది.
ఆడావా? స్కూటీ
మిషన్లు కొనుక్కొని మీరు కూడా మిషన్లు కొనుక్కుంటే నా దగ్గరకు వస్తే 10 నిమిషాల మిషన్లు ఎట్లా ఆపరేట్ చేయడం నేర్పిస్తా.
వన్ బిట్టు మీకు
కానీ అది కాదు, మిషన్లు కొనడం కాదు, జియాలజీ నేర్చుకోవాలి. జియాలజీ సబ్జెక్టులో ప్రావీణ్యత ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా డెవలప్మెంట్ ఎట్లా డెవలప్ చేయాలి, జియాలజీ చదువుకొని ఒక రైతుకి అతనికి ఉపయోగపడే విధంగా ఏ విధంగా ఈ టెక్నాలజీ ఉపయోగపడాలి అనే విధంగా చేసిన జియాలజీ అయితే బాగుంటుంది తప్ప ఏదో గుడ్డిగా చేసుకుంటూ పోతే మీరు మీ భూమి లోపల ఉన్న భూగర్భ జలాన్ని కనిపెట్టడం ఒక్కోసారి ఇబ్బంది అవుతుంది.
కావాలంటే రీసెర్చ్ పెట్టినా
మరి అలా అనుకుంటే సైన్స్ అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. సైన్స్ వైపు అడుగులు వేయాలి. 100% సక్సెస్ రేట్ అనేది ఎక్కడ ఉండదు. మనం భూమి లోపల ఉన్న భూగర్భ జలాలకి ముఖ్యమైన ఆధారం వాన నీరు. వానలు కొట్టాలంటే అడవులు ఉండాలి. అడవులను మొత్తం చెట్టు ఉందనుకోండి, గట్టు మీద చెట్టు ఉంటే అసలు పంట రాదు అని చెప్పి చెట్లన్నీ కొట్టేసుకుంటూ పోతున్నా. నేను ఒక్కరిని కట్ చేస్తే మిగతా వాళ్ళు కట్ చేయరు కదా అని అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరు కట్ చేసిన పోతే ఇప్పుడు చూడండి ఒకసారి, ఒకప్పుడు అంతా అడవితో ఉన్న ఈ ల్యాండ్ మొత్తం ఒక చెట్టు ఉంది, ఒక చెట్టు రెండు చెట్లు. ఇక్కడ చుట్టూరు ఒక 100 కిలోమీటర్లు చూసినా కూడా అడవంతా నాశనం అయిపోయింది. అడవి నాశనం అయిపోయింది. వానలు రావాలంటే ఏడొస్తాయి. అందుకనే ఇప్పుడు సమయం 7 అవుతుంది, 7, 7:30 అవుతుంది. ఎట్లా ఎండ కొడుతుంది చూడండి. మరి ఒకప్పుడు మీరు యంగేజ్లో ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు ఉన్నాయా? లేవు. బయటికి రండి, ఎండకు పిట్టలాగా రాలిపోతారు మనుషుల ప్రాణాలు. కరోనా కంటే వెరీ డేంజర్ ఉంది ఇది. కాబట్టి అడవులను పెంచండి, సైన్స్ వైపు అడుగులేయండి, ఇంకా మూస ధోరణులకి చెక్ పెట్టేయండి. సైన్స్ వైపు అడుగులేస్తారని కోరుకుంటూ మీ సుమన్ geologist. Thank you. నా నెంబర్ మీకు తెలుసు కదా, 7659095430. Thank you.